హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకున్నాను. ఈరోజు మన డీజే సెటప్కి ఈవెంట్ అవుతుంది. ఈవెంట్కి అయితే వెళ్ళాలి. ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ లేచి బ్రష్ అయితే చేస్తున్నాను. అంటే ఈవెంట్కి ఎర్లీగానే రమ్మన్నారు, అందు గురించి. సార్ సెటప్ కూడా చూపిస్తే చూడండి ఎక్కడ ఉన్నది ఏంటనేది. సెటప్ అయితే బయట ఉంది, చేస్తున్నారు కదా. సెటప్ అయిన మొత్తం అంతా తరపా కప్పేసి అయితే వదిలేసాను. ఎందుకంటే నైట్ క్లైమేట్ అనుకూలంగా లేదు, అందు గురించి ఇంకా ఒకవేళ వర్షం అయినా పడుద్ది అలాగని భయంతో ఇక అలానే వదిలేసాను. ఇంకా మళ్ళీ కిందకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇక టిఫిన్ అది చేసి మళ్ళీ సెటప్ పడుకుని అయితే వెళ్ళాలి. ఇంకా నాకు తెలిసి ఈరోజు చెకింగ్ కూడా అవుద్ది అవుదనేది అయితే డౌటే, ఎందుకంటే వాళ్ళు ఎర్లీగానే రమ్మన్నారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూద్దాం. పోనీ వెనక్కి రానే. హ్యాండ్ బ్రేక్ తీసినా? హ్యాండ్ బ్రేక్ రాలే. ఎలా నేను అత్త నడుచుకున్నాను పోనే. ఎట్రా బా బండి మీద వెళ్ళ నడుచుకుంటే బండి ఎందుకు? డీజే సెటప్ పట్టుకుని వెళ్ళడం కాదు కానీ రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం అన్ని గోతులు గోతులు. ఇవన్నీ పట్టుకుని ఇక్కడి నుంచి గోతులు అన్నీ దాటుకుని వెళ్ళేసరికి సరదా గడుస్తుంది. యాక్చువల్ డీజే అయితే మా ఊర్లో కాదు, మా విలేజ్ నుంచి ఒక ఆరు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది పక్క విలేజ్. అక్కడికి ప్రజెంట్ సెటప్ పట్టుకుని అయితే వెళ్తున్నాం. వెళ్ళి దారిలో మా ఊరు అమ్మవారి గుడి అయితే ఉంటుంది. ఈ గుడి ఎంత ఫేమస్ అంటే ఓన్లీ మా ఊరికనే కాదు, ఇంచుమించు చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ కూడా ఈ తెల్లే ఫేమస్. జనరేటర్ బండిలోంచి ఇటు అటు కదిలీకుండా సెట్టింగ్ ఎలా చేసాను చూడండి. జనరేటర్ టైర్లకి వెనకాల బ్యాక్ సైడ్ టైర్లు సెట్ చేసాం, మీద తేలిపోని మళ్ళీ కర్రలేసి ఇలా సెట్ చేసాం. మొత్తం అంతా మన తోటి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏం చేసినా కొంచెం యూనిక్గా చేస్తాం. మేజర్గా అందరూ కామెంట్ చేసి అడిగేది ఏంటంటే, బ్రో వాటర్ డ్రమ్స్ ఎందుకు పెడుతున్నారు, వాటర్ డ్రమ్స్ వల్ల యూజ్ ఏంటి? అలాగనే వాటర్ డ్రమ్స్ ఏంటంటే మేము రైన్ సెటప్ అయితే పెడతాం. చూస్తున్నారు కదా రైన్ సెటప్, ఇదే ఈ రైన్ సెటప్ గురించి అయితే పెడతాం. ఈ రైన్ సెటప్ మా సైడ్ కానీ లేకపోతే మాత్రం అసలు డీజేలే పెట్టరు. అలాగే డీజేల దగ్గర డ్యాన్సులు కూడా ఎవరు వేయరు. ఈ డ్రమ్ముల నుంచి ఆ రైన్ సెటప్లోకి వాటర్ ఎలా వస్తుంది అంటే, డ్రమ్ములు ఉన్నాయి కదా, ఆ డ్రమ్ముల్లో అక్కడ పైప్ అయితే సెట్ చేసాం. ఆ పైప్లోనే ఇక్కడ ఏమో ఒక చిన్న మోటార్ ఉంటుంది, half H P one H P motor ఉంటుందో సరిగా ఐడియా లేదు. ఇదిగో అక్కడేమో మోటార్ ఉంటుంది, ఆ మోటార్ నుంచి డైరెక్ట్గా ఇలా పైప్ కనెక్టింగ్ వచ్చి బ్యాక్ సైడ్ దానికైతే వెళ్తుంది వాటర్. అంతే సింపుల్. అందరూ సెటప్ అడుగుతున్నారు కదా, రైన్ సెటప్ అయితే ఎలానే సెట్ చేస్తాను నేను. మీకు అంతగా డీటెయిల్డ్ కావాలని చెప్పండి, దీని గురించి ఒక వీడియో అయితే చేస్తాను. వీడియో తీయాలంటే నాకే సిగ్గేస్తుంది. నా కటింగ్ చూసుకుని నాకే కటింగ్ నేను ఏదోలా ఎక్స్పెక్ట్ చేశాను, అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం షేపులు షేడ్ అయిపోయాయి. అంతకింత చిరాకుగా ఉంది కటింగ్. నెక్స్ట్ టైం బాగా చేద్దాం, ఈసారికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కటింగ్. రోడ్లు చూడండి ఎలా ఉన్నాయి, ఇలాంటి గోతుల్లోంచి డీజే సెటప్ పట్టుకుని వెళ్ళాలి. ఇంచుమించు ఒక ఆరు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది రూట్. ఇలా ఎక్కడైనా కాదు, ఇప్పుడు ఎక్కడ చూసినా సరే రోడ్లు అన్ని పరిస్థితి ఎలా ఉన్నాయి. ఇంకా ముందు విలేజ్లు అంటే చాలా ఘోరంగా ఉంటాయి. ఇదైతే ఎంతో కొంత పర్వాలేదు. ఈసారి పవర్ యాంప్ లాడ్ అయితే మీదనేం పెట్టలేదు, అన్నీ లోపలే పెట్టేసాను. అంతే క్లైమేట్ ఏం బాగోట్లేదు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, వర్షం వస్తుందో తెలియదు, ఎండగాతుందో తెలియదు. ఇక అందుకని లోపల అయితే పెట్టేసాను. లోపల పెట్టేసి యాంపులకి యాంపులు ఓవర్ హీట్ అవ్వకుండా లోపల కూలింగ్ ఫ్యాన్లు కూడా సెట్ చేశాను. మొత్తం అంతా ఎలా ఉన్నది ఏంటనేది లోపల ఒకసారి అయితే చూపిసి చూడండి. చూస్తున్నారు కదా పవర్ యాంపులకి కూలింగ్ ఫ్యాన్లు ఎలా సెట్ చేశాను అనేది. ఎలాగైతే మనకి యాంపులు అయితే అంత బేగ కాలిపోవు. అలాగే ఒకవేళ మనం ఫ్రంట్ క్యాబిన్లో పెట్టుకునే సరే యాంపులు ఓవర్ హీట్ అయితే అవ్వవు. ఒకవేళ ఫ్రంట్లో పెట్టుకుంది అనుకున్నాడు ఈ విధంగా ప్లాన్ చేసి ఏ ఒక ఫ్యాన్లు అయితే సెట్ చేసుకోండి, యాంపులకి ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు. అలాగే మనకి సేఫ్టీ కూడా యాంపులు ముందున పెట్టుకోవడం వల్ల ఎవరో దొంగతనం చేసి చాయిస్ కూడా ఉండదు. మొత్తం అన్నీ నీట్గా ఉంటాయి మనకి, మాకు అంత బాగుంటుంది. బాగున్నాయి. వాటర్ పెట్టినందుకు పడుతున్న కష్టాలు.
అరే కమలింగ్ ఇలా ఉన్నారా?
పోరా బెప్పం బాగా పెట్టు వాటర్, చుక్కపోకూడదు బయటని.
చుక్క పోకూడదా?
నిండా పెడికు,
ఇంకేముంది, అన్ని తీసి బయట వేసేస్తాను.
అలాగే అలాగే నిండా పెట్టుకో,
ఇందిరా అయితే బోల్ నీరు ఉంటుంది కదా.
సగం సగం పెట్టు, అంత చిన్న హెల్త్ రేటు పెట్టు. నిండా పెడితే పోతుంది వాటర్. జనరేటర్లో డీజిల్ పోసేటప్పుడు ట్యాంక్ ఫుల్ అయిపోయి బయట డీజిల్ అయితే పోయింది. నేను మన హెల్పర్కి మరీ మరీ చెప్పాను, అరే చూసుకోరా చూసుకున్నావు అలాగని. ఆడైతే మాత్రం మెయిన్ అసలు సరిగా ఏం చెప్పిన మాట అయితే ఆలకించట్లేదు. మనిషి ఎక్కడ మనిషి ఎక్కడ ఉంటుంది.
మొత్తం సెటప్ అంతా సెట్ చేసుకుని సౌండ్ చెకింగ్ అయితే చేశాను. సౌండ్ ఎలా వస్తుంది ఏంటనేది ఒకసారి చూడండి. అలాగని నేను డీటెయిల్డ్గా సౌండ్ చెకింగ్ కాబట్టి మొత్తం నేను వీడియోస్ ఫుల్గా ఎందుకు పెట్టట్లేదంటే యూట్యూబ్లోని కాపీరైట్స్ అయితే పడిపోతాయి. అందు గురించి నేను ఫుల్ సాంగ్స్ అయితే ఏం పెట్టట్లేదు. జస్ట్ ఒక ఎయిట్ are nine సెకండ్సే పెడుతున్నాను. నా దరిద్రం ఏంటో తెలీదు, ఇక్కడ జనరేటర్ ఏమైందంటే సెల్ఫ్ స్టార్ట్ చేసి కీ దగ్గర వైరేమో జనరేటర్కి బాడీ షార్టేజ్ అయితే అయిపోయింది. అందువల్ల జనరేటర్ స్టార్ట్ చేసుకుని వైరింగ్ కిట్ అయితే మొత్తం అంతా కాలిపోయింది. మళ్ళీ ఇదంతా చేసేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. మళ్ళీ కాలిపోయిన వైరింగ్ కిట్ మొత్తం తీసి మళ్ళీ కొత్త వైర్లు వేసి మొత్తం అన్ని నీట్గా సెట్ చేశాను. ఇంకా మొత్తం సెటప్ అంతా సెట్ చేసుకుని ఇక ఈవెంట్ అయితే స్టార్ట్ చేసాం. నా పక్కన కనిపిస్తున్నాడు కదా ఈ బ్రదర్ వాళ్ళదేమో పేపర్ బ్లాస్ట్. పేపర్ బ్లాస్ట్ వేరే వాళ్ళని చెప్పి మళ్ళీ పేపర్ బ్లాస్ట్ నేను ఆపరేట్ చేస్తున్నాను ఏంటని చూస్తున్నారా? ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. అదేంటంటే పేపర్ బ్లాస్ట్ తెచ్చిన బ్రో ఏమో పేపర్ బ్లాస్ట్ కొడదామని మొత్తం అంతా పేపర్ ఆట లోడ్ చేసి సిలిండర్లో గ్యాస్ అయితే తిప్పాడు. అదేంటంటే ఓవర్ ఫోర్స్లో రావడం వల్ల అది ఆ బ్రోని వెనక్కేమో తోసింది. అందువల్ల బ్రో ఏమైనా పడిపోయి కొంచెం దెబ్బలాంటి తగిలేసాయి. అందువల్ల అతన్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. ఈ ఈవెంట్కి రైన్ సెటప్ పెట్టామని అయితే పేరుకి ఎక్కడ కూడా అసలు రైన్ సెటప్ అనేది ఆనే చేయలేదు. ఎంత ఎండ కాస్తున్నా సరే మరి కుర్రోళ్ళకి ఊపి ఎక్కడ ఉందో ఏంటో తెలీదు. అసలు ఒక చుక్క నీరు లేకుండా ఈ డీజే ఈవెంట్లో మాత్రం డ్యాన్స్ అయితే మాత్రం చాలా బాగా వేశారు. మేము రైన్ సెటప్ వేస్తున్నా సరే వద్దొద్దు అంటూ కూడా కుర్రోళ్ళు మాత్రం ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇంకా మొత్తానికి కుర్రోళ్ళు అందరూ ఫుల్గా ఎంజాయ్ చేసి లాస్ట్కి పెళ్ళికొడుకుని పెళ్ళికూతురిని తీసుకొచ్చి ఇంకా ఈవెంట్ మొత్తానికి ఫైనల్ టచ్అప్ కింద ఒక సాంగ్ అయితే వేయిస్తున్నారు. అందరూ ఎంతో ట్రై చేస్తున్నారు కానీ పెళ్ళికొడుకు పెళ్ళికూతురు మాత్రం అసలు అక్కడ డ్యాన్స్ చేయట్లేదు. లాస్ట్కి ఇంకా అలా ఒక సాంగ్ అయితే డ్యాన్స్ అయితే వేశారు.
వస్తారా నీ వెంట, నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప.
మొత్తానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈవెంట్ అయితే కంప్లీట్ అయితే చేసాం. కాకపోతే ఈవెంట్లో కూడా ప్రతి ఈవెంట్లో జరిగినట్టు లాస్ అయితే జరిగింది. ఈ ఈవెంట్లోనేమో హెచ్ఎఫ్లు అయితే కాలిపోయాయి. మళ్ళీ వాటికి ఇంచుమించు ఒక రెండు వేలు మూడు వేలు చేతులు పెట్టుకోవాలి. వచ్చిందో కొంత కొత్తగా అనుకుంటే ఉన్న కాడికి ఇంకా అందులో లాస్ ఏం మిగలట్లేదు. ఈవెంట్ అయితే అయిపోయింది. ఇక మళ్ళీ సెటప్ పట్టుకుని ఇంటికైతే వెళ్తున్నాం. మళ్ళీ వెళ్ళి సెటప్ మొత్తం తిప్పేసి జనరేటర్ పట్టుకెళ్ళి ఫ్రెండ్కి అయితే ఇచ్చేయాలి. వాళ్ళకి మళ్ళీ నైట్కి ఈవెంట్ ఉంది, మ్యారేజ్ ఉంది. మ్యారేజ్ దగ్గరికి మళ్ళీ అక్కడికి ఈ జనరేటర్ పట్టుకెళ్తారు. అందు గురించి ప్రజెంట్ టైం అయితే మూడు అవుతుంది. ఇంటికి వెళ్ళి మళ్ళీ సెటప్ పెట్టుకుని ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి జనరేటర్ ఇచ్చేసరికి ఇంకా టైం ఎంత అవుతుంది అనేది తెలీదు. చూడాలి మీరు వెళ్ళి ఇప్పి వెళ్ళి వచ్చేసరికి ఎంత అవుతుంది అనేది. రాని కటింగ్ కొడుకు, ఫుల్ కటింగ్ కొడుకో, ఫుల్ కటింగ్ కొడుకు, లెవెల్ చేయి ఇప్పుడు, అక్కడ లెవెల్ చేయి. రాని ఇప్పుడు, అలా రాని అలా రాని, ఫుల్ కటింగ్ కొడుకో ఇప్పుడు, కటింగ్ కొడుకో, కటింగ్ కొడుకో, చాలే. ఫుల్ కటింగ్ కొడుకో,
ముందుకెళ్ళ ఇంకొద్దిగా. ఇప్పుడు లెవెల్ చేసి కొద్దిగా వెనక్కు అద్దంలో చూసుకో.
చిన్న కటింగ్ కొడుకో. సరిపోతుంది రాని, అలా రాని రాని రాని, అలా లెవెల్ దోసి.
బోల్డ్ ఉన్నాయి బయట ఫోన్ చేసి బయటకు వెళ్తే బాగుంటుంది.
నీకు ఎట్టగారు వద్దే అంటున్నాను, బాగా లాగు. నువ్వు అసలు పని చెయ్యాలన్నట్టు చేయట్లేదు, ఏదో ఎట్టకారం చేయాలన్నట్టు చేస్తున్నావు. తిరిగి మెల్లగా దించు.